బీజేపీ రాష్ట్ర కార్యవర్గంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు మొట్టమొదటిసారిగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్ష పదవిని మంచిర్యాల జిల్లాకు చెందినటువంటి వెరబెల్లి రఘునాథ్ గారికి రావడం జరిగింది. నిన్ననే ఉపాధ్యక్ష పదవికి సంబంధించిన పత్రాన్ని కూడా అందుకోవడం జరిగింది. మనతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెరబెల్లి రఘునాథ్ ఉన్నారు. చెప్పండి, బీజేపీ పార్టీ మొట్టమొదటిసారి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు రాష్ట్ర ఉపాధ్యక్షులు మీరు ఎట్లా చూస్తారు?
అంటే ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కార్యకర్తలందరూ కూడా చాలా కష్టపడ్డారు. నలుగురు ఎమ్మెల్యేలు గెలవడం, ఒక ఎంపీ గెలవడం, దానికి మొదటి గుర్తింపు అది. సో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గుర్తింపు వచ్చింది. దాని తర్వాత మన మంచిర్యాల నియోజకవర్గము ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ గత జరిగిన అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, దాని తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికలు, రాబోయే రోజులలో ఇక్కడ ఈ ప్రాంతంలో కార్యకర్తలను వాళ్ళ యొక్క శ్రమను గుర్తించి కార్యకర్తలందరికీ ఒక స్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీ నాకు ఈ బాధ్యతనిచ్చింది. ఇదంతా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మరియు మంచిర్యాల నియోజకవర్గ కార్యకర్తల యొక్క గుర్తింపు.
బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బీజేపీ పార్టీ బలోపేతానికి ఎలా కృషి చేయబోతున్నారు?
ఈసారి మేము చూసుకుంటే బీజేపీ స్టేట్ కమిటీలో కూడా ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్ ఇటువైపు నుంచి నాకు దక్కడము, అటు బుర్ర నర్సయ్య గౌడ్ గారు కావచ్చు, అంటే ఒక మంచి యూత్ టీము, అట్లనే మంచి ఎడ్యుకేటెడ్ టీం. ఇంత ఎడ్యుకేటెడ్ క్వాలిఫైడ్ టీం ఇప్పుడు ఎన్నడూ లేకుండే. యూత్ను ఎడ్యుకేటెడ్ వాళ్లకు ప్రిఫరెన్స్ ఇచ్చిండ్రు. అన్ని వర్గాలను కవర్ చేసిండ్రు, అన్ని సామాజిక వర్గాలను కవర్ చేసిండ్రు, అన్ని జిల్లాలను కవర్ చేసిండ్రు. ఒక హైదరాబాద్ సిటీయే కాకుండా అటు మహబూబ్ నగర్, ఇటు భువనగిరి, అన్ని జిల్లాలను దృష్టిలో పెట్టుకొని కమిటీ ఏర్పడ్డారు. ఈ కమిటీ ద్వారా నిన్న మా మొట్టమొదటి సమావేశమైంది మా స్టేట్ కమిటీది. దీంట్లో అంటే రాబోయే రోజులలో చేయాల్సిన కార్యక్రమాలు, పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టాలని, ఏవైతే రైతులకు సంబంధించిన సమస్యలు కావచ్చు, యువకులకు, నిరుద్యోగ యువతకు సంబంధించిన సమస్యలు, వీటన్నిటి మీద కూడా ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఒకటి ప్రజా సమస్యల మీద కార్యక్రమాలు చేయడం, రెండోది తొందరలోనే జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికలకు దానికి ఎట్లా ప్రిపరేషన్, స్థానిక సంస్థ ఎన్నికలతో పాటు ఇమ్మీడియట్ గా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ ఉంది. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ కూడా ఇప్పటికే బీజేపీ ఒక కమిటీ వేసి వాళ్ళు కూడా పని ప్రారంభించారు. నిన్న స్పీకర్ గారి దగ్గరికి పోయిన పిటిషన్స్ ని బట్టి చూస్తే ఇంకొక 4-5 అసెంబ్లీ ఎలక్షన్లు కూడా తొందరగానే రాబోయేటట్టు కనబడుతుంది. సో ఇవన్నిటినీ కూడా అంటే ఒకటే లక్ష్యం ఈ స్టేట్ కమిటీకి, తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడం, ఇది ఒకటే లక్ష్యం. ఇంకా 3 సంవత్సరాల టైం ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం 2 ఇయర్స్ అయిపోయింది. ఈ 3 ఇయర్స్లో ఎటువంటి ప్రోగ్రామ్స్ని డిజైన్ చేసి ఒక నరేటివ్ని తీసుకొని, అంటే గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. సో ప్రజలందరూ కూడా ఇవాళ బీజేపీకి అవకాశం ఇవ్వడానికి రెడీ ఉన్నారు. కామన్ మ్యాన్ కూడా ప్రతి ఒక్కరు కూడా అంటారు ఇది బీజేపీ నెక్స్ట్ రాబోయేది బీజేపీ అని. సో దాన్ని తీసుకొని ఎట్లా వెళ్ళాలి, పార్టీని ప్రజలను దగ్గరికి ఎట్లా తీసుకెళ్ళాలి, ప్రజల్ని ప్రతి ప్రోగ్రాంలో ఎట్లా ఇన్వాల్వ్ చేయాలి. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా మొన్న సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2 వరకు 15 రోజుల పాటు అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాలు కూడా చేయడం, జిఎస్టి చాలా పెద్ద డిసిషన్ ఇది. అంటే నెక్స్ట్ జనరేషన్ జిఎస్టి రాబోతుంది. ఈ జిఎస్టి వలన ప్రతి ఒక్కరికి, అటు మధ్యతరగతి, ఇటు పేద కుటుంబాలకు, అటు రైతులకు అందరికీ కూడా ఈసారి ఈ జిఎస్టి వలన చాలా, అంటే వాళ్ళకందరికీ కూడా సేవింగ్స్ పెరుగుతాయి, బచత్ ఉత్సవ్ అన్నట్టు. సో మనం చూసుకుంటే నిత్యావసర వస్తువులు, సబ్బులు కావచ్చు, షాంపూ కావచ్చు, టూత్ పేస్ట్ కావచ్చు, ఇటువంటి వస్తువుల మీద. Second motor vehicles, 2 wheelers కావచ్చు, 4 వీలర్స్ కావచ్చు, ఇటువంటి దాని మీద. మూడోది రైతులకు సంబంధించిన ట్రాక్టర్స్ కావచ్చు, ఇటువంటి. ఫోర్త్ మెడికల్లో చూసుకుంటే మెడికల్ డివైసెస్ కావచ్చు, శానిటరీ ప్యాడ్స్ కావచ్చు, చాలా మెడిసిన్కి సంబంధించిన దాని మీద తగ్గుతుంది. ఫిఫ్త్ మనం చూసుకుంటే లైఫ్ ఇన్సూరెన్స్ 0% GST. ఇట్లా చాలా పెద్ద సేవింగ్స్ ఇవన్నీ. వీటన్నిటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఫస్ట్ ప్రెస్ మీట్లు పెట్టడము, తర్వాత షాప్స్కి వెళ్ళడం, షాప్స్కి వెళ్ళి ర్యాలీలు నిర్వహించడం, అంటే జిఎస్టీ ర్యాలీలు, మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ జిఎస్టీ ర్యాలీలు. అట్లనే అక్కడ షాప్స్లలో ఎవరైతే కొనుక్కోవడానికి వస్తారో వాళ్ళకు అవగాహన కల్పించడం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు డిజైన్ చేసినాము. రాబోయే నెల రోజులు జిఎస్టీ, మోదీ గారు ఏదైతే జిఎస్టీకి సంబంధించిన ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారో మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఎవరైతే కొనడానికి వచ్చారో వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఈ ప్రోగ్రామ్స్ కూడా డిజైన్ చేయడం జరిగింది. ఈ నెల 30వ తేదీన హైదరాబాద్లో ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం కూడా డిజైన్ చేశారు, హైటెక్స్లో ఒక 10,000 మందితోటి. సో ఇట్లా రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు డిజైన్ చేసిండ్రు. స్థానిక సంస్థలకు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ అయింది ఇప్పటికే, దానికి సంబంధించిన కమిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో వీటన్నిటిని పెట్టుకొని నిన్న మొట్టమొదటి సమావేశం జరిగింది కనుక ఈ సమావేశంలో ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది.
అంటే జిఎస్టీ విషయంలో గ్రామీణ స్థాయి ప్రజలకు, రైతులకు కానీ మీరు ఎప్పటి వరకు వారికి అవగాహన కల్పిస్తారు, ఎలా ఉండబోతుంది?
సోషల్ మీడియాలో అవగాహన ఆల్రెడీ మొదలైంది. మనం నిర్మలా సీతారామన్ గారి ఒక వీడియో చూస్తే ఎంత చక్కగా తెలుగులో నిర్మలా సీతారామన్ గారు ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు ఏ వస్తువు మీద ఎంత తగ్గింది అనేది. రెండోది వెళ్ళడం, మార్కెట్స్కి వెళ్ళడం. ఈరోజు ఉదయమే స్టార్ట్ చేసాం మేము చెన్నూరులో. ఇట్లనే బీజేపీ రాష్ట్ర నాయకులందరూ కూడా మొన్న ధర్మపురి అరవింద్ గారు వెళ్ళారు, లక్ష్మణ్ గారు వెళ్ళారు, రఘునందన్ రావు గారు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా పార్టీ ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఇచ్చింది. నిన్న తమిళనాడులో మా మహిళా మోర్చా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ వనిత గారు హీరో షోరూమ్స్కి వెళ్ళడం. సో ఇట్లా ఒక రాబోయే నెల రోజులల్లో ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా డిజైన్ చేసినాం. ఇవన్నీ కూడా పని ప్రారంభమైంది. సో వీటి వలన వెళ్ళి ఒకటి కన్జ్యూమర్స్కి అవగాహన కల్పించడము, రెండోది మోదీ గారికి ధన్యవాదాలు తెలపడము, ఇది మా యొక్క ముఖ్య ఉద్దేశము. రైతులకు సంబంధించిన విషయాలు ఉన్నాయి, వాటి మీద కూడా అవగాహన కలిగించాలి. మధ్యతరగతి కుటుంబాలు చాలా మంది ఈ రోజు ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు కూడా సిమెంట్ ఇంతకుముందు 28% ఉంటే ఇప్పుడు 18% వచ్చింది. ఇవన్నీ కూడా అవగాహన కల్పించడానికి కార్యక్రమాలు డిజైన్ చేసినాము. ఎక్కడైనా ఎవరైనా షాప్స్ వాళ్ళు ఈ కొత్త జిఎస్టీ ప్రకారం అమ్మకుండా పాత దాని ప్రకారం అయితే దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి, దానికి కూడా సంబంధించిన డిపార్ట్మెంట్స్కి అధికారులకు కంప్లైంట్ చేయడానికి కూడా ఒక సిస్టమ్ తయారు చేసినాము. సో వీటన్నిటిని కూడా ఇప్పుడు మొదలుపెట్టి దసరా పండుగ, దీపావళి పండుగ వరకు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతుంది.
అంటే సామాన్య ప్రజలకు జిఎస్టీ ఎంత తగ్గిందనేది తెలియదు. అయితే వ్యాపార సంస్థల వద్ద జిఎస్టీ ఈ వస్తువులకు ఇంత తగ్గిందని చెప్పి ఏమైనా బోర్డ్స్ ఏమైనా పెట్టించే అవకాశాలు ఉన్నాయా? అంటే ప్రజలకు ఉపయోగపడాలంటే అలాంటివి చేస్తే బాగుంటుంది.
తప్పనిసరిగా ప్రతి షాప్లో కూడా డిస్ప్లే చేయాలి, పాత జిఎస్టీ ప్రకారం ఎంత రేట్ ఉంది, కొత్త జిఎస్టీ ప్రకారం ఎంత ఉంది. కొంతమంది చేస్తున్నారు, two wheelers, car manufacturers, car dealers వీళ్ళందరూ చేస్తున్నారు, కానీ చాలా మంది చేస్తలేరు. సో వాళ్ళందరినీ కూడా వ్యాపారస్తులకు చెప్పడం, కొంతమంది ఇంతకుముందు నాతో చెప్తుండ్రు పాత స్టాక్ అని, పాత స్టాక్ కొత్త స్టాక్ ఏమి ఉండదు, జిఎస్టీ అనేది దానిపైన అప్లై అవుతుంది. సో ఇటువంటి అవగాహన కల్పించడము, షాప్ కీపర్స్ కూడా అవగాహన కల్పించడము. ఇంతకుముందు మేము చెన్నూరులో వెళ్తే ఒక సబ్బు చూపించింది, ఇంతకుముందు 45 రూపాయలు ఉండే ఇప్పుడు 35 రూపాయలు అయిందన్నారు. కానీ అది అక్కడ డిస్ప్లే చేయడం, దీన్ని రేట్ తగ్గిందనేది చేపించేలాగా షాప్ కీపర్స్ అందరితో కూడా కలిసి పనిచేస్తాము, వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తాము.
Okay, thank you. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న జిఎస్టీ తగ్గింపు ధరలు మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల వరకు మాత్రం, గ్రామీణ స్థాయి వరకు మాత్రం ఈ అవగాహన చేయడానికి మాత్రం అన్ని విధాలు మేము కృషి చేస్తున్నాం. ఖచ్చితంగా నెల రోజుల పాటు మా కార్యక్రమాలను పెట్టుకొని మాత్రం ప్రజల్లోకి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తామని చెప్పి మనతో పాటు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ తెలిపారు. కెమెరామెన్.